హలో అండి, welcome to my channel Anubala. ఈరోజు చాలా ఈజీ రెసిపీ అండి. ఫస్ట్ టైం చేసినా సరే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. అదేంటో తెలుసా? రవ్వ లడ్డు అండి. చక్కెరతో అండ్ అలాగే బెల్లంతో కూడా చేశాను. చాలా ఈజీ, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇలా టూ కప్స్ తీసుకున్నాను సెపరేట్గా, వన్ వన్ కప్ రవ్వ, టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ రవ్వ బాగా వేయించుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్ చేసుకుంటూ, మీడియం ఫ్లేమ్లోని, హై పెట్టుకోవద్దు అస్సలు, లో టు మీడియం ఫ్లేమ్లోని ఇలా కలపెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అయినా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి రవ్వ లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత దాంట్లోనే కొంచెం నెయ్యి వేసుకొని ఇలా బాదం పప్పు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రవ్వలోకి రవ్వ వన్ వన్ కప్ తీసుకున్నాం కాబట్టి బెల్లము షుగర్ హాఫ్ హాఫ్ కప్ తీసుకుంటే సరిపోతుంది. స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు షుగర్ని పౌడర్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్నాక దీంట్లో రవ్వ వేసుకొని ఒక్కసారి అలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దండి. సేమ్ బెల్లంతో కూడా అలాగే ఫస్ట్ బెల్లం గ్రైండ్ చేసుకొని తర్వాత రవ్వ వేసుకొని ఒకసారి అలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చక్కెరది దీంట్లో కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ ఇలా కలుపుకోవాలి. మొత్తం ఒకటేసారి ఎక్కువ పోసుకోకూడదండి, పాలు జారుగా అయిపోతుంది. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఉండ చుట్టేసుకోవడమే. చాలా సింపుల్గా ఉంది కదా. చూడండి, చక్కెర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బెల్లంది చూద్దాము. దీంట్లో కూడా సేమ్ పాలు పోసుకొని కొద్ది కొద్దిగా ఉండ చుట్టేసుకోవాలి. బెల్లం గడలు కూడా ఏమి లేవు చూడండి. పాలు కొద్ది కొద్దిగా పోసుకొని ఉండలు చుట్టేసుకోవాలి. చూడండి, బెల్లంది కూడా రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఉంది కదా, తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసినా సరే ఈజీగా చేసేసుకోవచ్చు. అండ్ వంట రాని వాళ్ళు కానీ ఎవరైనా స్వీట్ ఎప్పుడైనా తినాలనిపించినా ఇలా ఈజీగా చేసేసుకుంటే వాళ్ళు కూడా హ్యాపీగా తినేయొచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఈజీ టేస్టీ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.